నమస్తే, మన ప్రజా ప్రతినిధిలో నేటి వార్త వచ్చింది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాము. ఆ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆగడాలు మితిమీరిపోతున్నాయంటూ ప్రధాన వార్తగా మన ప్రజాప్రతినిధి దినపత్రికలో వార్త వచ్చింది. ఏంటయ్యాదంటే, మోటార్ వాహనముల తనిఖీ అధికారి కేంద్రం ఖమ్మం జిల్లా సత్తుపల్లి కార్యాలయంలో దర్జాగా దోచుకుంటున్న నకిలీ ఏజెంట్లు. ఈ నకిలీ ఏజెంట్లు దారుణంగా తయారైపోయినారు. భయం భక్తి లేకుండా అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి కుమ్మక్కైపోయి ఈ నకిలీ ఏజెంట్ల వ్యవస్థ అనేది తీవ్రంగా నడుస్తున్నది తెలంగాణ రాష్ట్రంలో. ఖమ్మం జిల్లాకు సంబంధించి సత్తుపల్లిలో ఈ వార్త ఒకటి వెలుగులోకి వచ్చింది. చూడండి ఒకసారి, అధికారులు ఇక్కడ చూసి వీళ్ళ మీద చర్య తీసుకోవాలి, ఈ ఏజెంట్ల మీద చర్య తీసుకోవాలి. వారికి సపోర్ట్ చేస్తున్నటువంటి అధికారుల మీద కూడా తీవ్రమైనటువంటి చర్య తీసుకోవాలి, తీసుకుపోయి లోపటేసే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలని చెప్పి మనం కోరుకుంటున్నాము. ఆ రిజిస్ట్రేషన్కి వెళ్తే బాధుడే బాధుడు, లైసెన్స్కు జలగల్లాగా పీల్స్తున్నారు. మనకు ఏదైనా లైసెన్స్ కావాలంటే వాడు చెప్పిన రేటు ఇవ్వకపోతే కథమేగా. మనం డైరెక్ట్ పోయినాం అనుకోండి, ఫెయిల్ చేస్తాడు, మళ్ళీ వారానికి రమ్మని చెప్తాడు. అదే కనుక వాళ్ళు కోరినంత అమౌంట్ ఇస్తే వెంటనే పని అయిపోతుంది, మళ్ళీ మారు చూడకుండా కానీ పని ఈజీగా అయిపోతుంది అనమాట. రాస్తే రాసుకోండి, ధర్నా చేస్తే చేసుకోండి, I know don't care అంటూ బరిదెగింపు చర్యలు. అక్కడ ఉన్నటువంటి బ్రోకర్లు అనుకోండి, బ్రోకర్లుగా మనం పిలుస్తాం కదా బ్రోకర్ అనే, ఈ అధికారులతోటి కుమ్మక్కై అధికారికి సగం, బ్రోకర్ గానికి సగం. ఈ చర్యలు చేస్తున్నటువంటి అధికారి తెలంగాణ ప్రజల జీతగానివే కదా నువ్వు. అక్కడ ఉన్నటువంటి ఈ మోటార్ వెహికల్కు సంబంధించినటువంటి ఏ ఒక్క పని వచ్చినా చేసే బాధ్యత నీకు, ప్రజలు జీతం ఇస్తేనే కదా నువ్వు జీతగానివే కదా, పని చేయాలి కదా. మరి ఈ దుర్మార్గ చర్యలు ఏమిటి? నకిలీ ఏజెంట్లపై ఉన్నత అధికారులు చర్యలు తీసుకోవాలంటూ అక్కడ ఉన్నటువంటి స్థానికులు, ప్రజా సంఘాలు, రిపోర్టర్లు, జర్నలిస్టులు అందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి సత్తుపల్లిలో ఉన్నది. చూద్దాం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మోటార్ వాహనాల రిజిస్ట్రేషన్లో సైలెంట్గా నకిలీ ఏజెంట్లతో దోపిడీ జరుగుతుందా అనే అనుమానాలు పలు ప్రజా సంఘాల నేతలు వ్యక్తం చేస్తున్నారు. అనాథరైజ్డ్గా అధిక సొమ్ములు వసూలు చేస్తూ మేము చెప్పిందే ఆథ ఆథరైజ్డ్ అంటూ అంటున్న ఏజెంట్ల ఏజెంట్లమంటూ ముసుగు వేసుకున్న నకిలీ బాబాలపై ఉన్నతాధికారులు వేటు వేయాలని కోరుకుంటున్నారు. మీకు అధికారం ఉందా అని ప్రశ్నించిన జర్నలిస్టులను, ప్రజా సంఘాల నేతలను రాస్తే రాసుకోండి, ధర్నా చేస్తే చేసుకోండి, అయితే మరో కేసు అవుతుంది అంతేగాని I don't care అంటూ దురుసుగా సమాధానం చెబుతూ మేక గాంభ గాంభీర్యం ఒకరు చేస్తున్న చేస్తున్నారని విశ్వసనీయ సమాచారం. మరొకరైతే ఏకంగా లైసెన్సు కావాలన్నా రెన్యువల్ చేయాలన్నా మీరు రాకుండానే చేస్తా అంటూ ఫోర్జరీ సంతకాలతో ఆ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ దౌర్జన్యాలు. ఇక దోసుకోవడం అనుకోండి, మీరు రాకుండా ఏం లేదు, మీకు రెన్యువల్ కావాలన్నా లైసెన్స్ కావాలన్నా డబ్బులు కొట్టండి, పని అయిపోతుంది అంతే. Motor Sathupalli motor vehicle inspector అట చూడండి ఇక్కడ ఆయన దౌర్జన్యాలు. ఒక్కసారి ఉన్నతాధికారులు దీని మీద చర్య ఖచ్చితంగా తీసుకోవాలి. మన ప్రజాప్రతినిధులు వచ్చినటువంటి వార్త మీద ఉన్నతాధికారులు, గవర్నమెంట్ ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలంటూ చెప్తున్నటువంటి వార్త. రిజిస్ట్రేషన్లు చేస్తున్నట్లు సమాచారం తెలుస్తుంది. ఏసీబీ అధికారులు నిఘా ఏర్పాటు చేసి మోటార్ వాహనాల చట్టాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో నేను చెప్పిందే వేదవాక్కు, ఎలాంటి రిస్క్ పనైనా మేము చేయగలం, డబ్బులు ఇస్తే మాకు చాలు అంటూ సవాలు చేస్తున్నారు. ఇలాంటి వారిపై అధికారులు కఠినంగా చర్యలు తీసుకోవాలని, ఏజెంట్ల వ్యవస్థను పూర్తిగా రద్దు చేసి ప్రజలకు న్యాయం చేయాలని వాపోతున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ప్రజా సంఘాలు, జర్నలిస్టులు. ప్రజలకు తీవ్రంగా అన్యాయం జరుగుతుంది ఈ యొక్క బ్రోకర్ల ద్వారా. ఈ ఏజెంట్లను పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి వెహికల్ ఇన్స్పెక్టరు వాని చేతికి మట్టి అంటకుండా ఆ యొక్క బ్రోకర్ తోటి అమౌంట్ ట్రాన్సాక్షన్ అంతా చేయించుకుంటాడు. ఖచ్చితంగా ఏసీబీ అధికారులు ఇక్కడ సత్తుపల్లి కాడ ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పి ఈ వీడియో ద్వారా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఓకే ప్రజలారా, ధన్యవాదాలు. Thank you.